నమస్కారం. నా అభిమాన ట్యాక్స్ పేయర్స్కి, నా వెల్ విషర్స్కి, నా ఫాలోయర్స్కి, రెగ్యులర్గా నా వీడియోని పాటిస్తూ తగిన సలహాల కోసం నన్ను సంప్రదించే అభిమానులకి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున ఒక ప్రత్యేకమైన వీడియో, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. మొత్తం అన్నిటికీ ఇది మేలుకొలు పలుకుతుంది మీకు. దీన్ని జాగ్రత్తగా పరిశీలించగలిగితే మీరు హ్యాపీగా ముందుకు వెళ్ళిపోగలుగుతారు. అయితే ఇవాళ పంచాంగ శ్రవణానికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. కానీ గతంలో ఎలా ఉండేదంటే, పంచాంగ శ్రవణానికి ఒక టైం పెడితే ఆరు గంటలకనో ఆరున్నరకనో టైం పెడితే ఆ క్షణం వరకు పంచాంగాన్ని ఓపెన్ చేసేవాడు కాదు. ఆ సమయంలో దేవుడి దగ్గర పెట్టి దానికి సరైన పూజా పురస్కారాలు చేసి అప్పుడు మన ముందు ఓపెన్ చేసి తర్వాత ఆ పంచాంగ శ్రవణాన్ని మనకు అందించేవాడు. కానీ ఈ రోజున కంప్లీట్ మారిపోయింది. యూట్యూబ్ వచ్చిన తర్వాత అందరూ పంచాంగ శ్రవణాన్ని కార్యక్రమాన్ని మనకు అందిస్తున్న వాళ్ళే ఉన్నారు. దీంట్లో రాజకీయ పార్టీలకు కొమ్ము కాసేటోళ్ళు ఒక రకమైన పంచాంగం చెప్తారు. తర్వాత లేని వాళ్ళు ఇంకొక రకమైన పంచాంగం చెప్తారు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియదు. మరి ఒక పవిత్రమైన పంచాంగ శ్రవణాన్ని కూడా మన వాళ్ళు తప్పుదోవ పట్టించేశారంటంలో ఆశ్చర్యం అసలు అసలుకే లేదు. దీంట్లో ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా అందరూ ఎదురు చూసేది ఏంటంటే, ఈ సంవత్సర కాలంలో నా నక్షత్ర బలం వల్ల నాకు జరిగే ప్రయోజనాలు ఏంటి, తర్వాత నా స్థితి ఎలా ఉంటుంది, నా యోగక్షేమాల పరిస్థితి ఏంటి. అంటే దేశంలో కాలమాన పరిస్థితులకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. వర్షాలు పడతాయా, తర్వాత పప్పు దినుసులు రేట్లు పెరుగుతాయా, బంగారం రేటు పెరుగుద్దా, ఇవన్నీ పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వరు. కానీ ముఖ్యంగా నేను నా పరిస్థితి ఎలా ఉంటుంది, నా పిల్లల చదువుల విషయంలో కానీ, నా ఆర్థిక స్థితి కానీ, ఇవన్నీ గురించి బాగా ఆలోచిస్తారు. ఆలోచిస్తే అప్పటి వరకు ఎప్పుడు చెప్తారో ఎప్పుడు చెప్తారని ఎదురు చూసేది. ఒక్కొక్క రాశికి ఫలితాలు ఎలా చెప్తారంటే, ఈ సంవత్సర కాలంలో రేపటి నుంచి మీకు ఆదాయం పద్నాలుగు, వ్యయం మూడు, రాజపూజ్యం ఆరు, అవమానం రెండు, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటారు. ఆహా, నాకు బాగుంది, చాలా బాగుంది, నాకు ఈ సంవత్సరం డబ్బులు మిగులుతాయి అని ఒకరైతే, ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఏడు అని చెప్తారు. అయ్యో, ఇదేంటి పరిస్థితి అంటే, అంటే రాజ్యపూజ్యముని కంటే అవమానం ఎక్కువగా ఉన్నవాళ్ళు అంటే ఏదో అదర్వేలో డబ్బు సంపాదిస్తున్నట్ట, లేకపోతే ఒక వ్యక్తిత్వం లేని మనిషి అనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు అంటే వాళ్ళ యొక్క స్థితిని చూసి, వాళ్ళ ఉన్నతిని చూసి ఏడిసేటోళ్ళు ఎక్కువ అవుతున్నట్లు లెక్క. కాబట్టి ఏంటంటే మనం జాగ్రత్తలో మనం ఉండాలి. మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అనేది గమనించడానికి చెప్పేదాన్ని గమనించుకున్నట్టయితే ఏ ప్రాబ్లం ఉండదు. అంతేకాని అట్లనే ఆదాయం కొంతమందికి ఆదాయం పద్నాలుగు, వ్యయం కూడా పద్నాలుగు అంటారు. మరి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు అయితే పరిస్థితి ఏంటి? మరి ఎక్కడిదక్కడ ఇవాళ రూపాయి సంపాదిస్తే రూపాయి అయిపోతున్నట్లు లెక్క. మరి ఆ రూపాయి ఏ విధంగా ఖర్చు అవుతుంది అంటే, మీరేదో నగలు కొని, లేకపోతే ఏదన్నా వస్తువులు కొని, లేకపోతే ఇల్లు కొని దానికి కట్టుతున్న ఈఎంఐకి చెల్లించాల్సి అంటే అది ఒక రకమైన ఖర్చే, కానీ ఒక రకమైన సేవింగ్. అంటే మీకు దానికి దానివల్ల ఏమవుతుంది, ఆ ఖర్చుని మీకు ఒక ఆస్తి సంపాదించడానికి పెడుతున్న ఖర్చు. కాబట్టి ఏంటంటే ఇది ఈ విధంగా అర్థం చేసుకోవాలి తప్ప వచ్చిన ప్రతి రూపాయి ఖర్చు అయిపోతే రేపటి రోజు నా స్థితి ఏంటి, నేను అప్పుల పాలవుతాననేది మాత్రం నిజం కాదు. కానీ ఇదంతా బాగానే ఉంది, సరే సంతోషం. కానీ అతి ముఖ్యమైన విషయం మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, వాళ్ళ శని ప్రభావం వలన, ఏళ్ళనాడు శని అంటారు, ఆ శని అంటారు, ఈ శని అంటారు, శని ప్రభావం వలన మీకు చెడు సూచిస్తుంది, మంచి జరిగే సూచనలు కనిపిస్తున్నాయి, మీకు రాజయోగం సిద్ధిస్తుంది. ఇవన్నిటికి కూడా శని ప్రభావమే అంటారు. అంటే శని కొందరికి కంప్లీట్ అధపాతాళానికి తొక్కేసేసి ఆఖరికి మనిషి ఇక బతికుండాల్సిన అవసరం ఉందా, నేను పోతే ఏమవుతుంది, నేను ఈ బాధ భరించలేనని స్టేజ్కి శని కల్పిస్తాడు. అట్లనే కొందరికి అదే శని అసలు ఎక్కడికో అతను ఊహించని స్థితికి తీసుకెళ్ళిపోతాడు. ఆర్థికంగా బాగా బలపడతాడు, ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది, అన్ని రకాలుగా అతను బాగుంటాడు. నరా అది రాశిని బట్టి ఉంటుంది. ఈ సంవత్సరంలో మీ రాశిలో నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా అనేది ముఖ్యంగా మనం అందరం వింటాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే శని అట్లాంటిది కాదు. దానికి నేనా పరభేదం లేదు, పార్టీ లేదు, కులం లేదు, వర్ణభేదం ఏదీ లేదండి. దీంట్లో ఏంటంటే ఈ శని ఎవరి కంట్రోల్లో ఉంటుంది అంటే ఈ శని కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక శాఖను మెయింటైన్ చేసి మినిస్ట్రీ చేతుల్లో ఉంటుంది. అదే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్. ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే మీరు ఏ విధంగా సంపాదిస్తున్నారు, ఆ సంపాదన మొత్తం మాకు తెలియజేస్తున్నారా, తెలియజేసిన తర్వాత మీకు కొంత మినహాయింపులు తగ్గింపులు పోయిన తర్వాత మాకు రావాల్సిన ట్యాక్స్ని సక్రమంగా చెల్లిస్తున్నారా లేదా, ఎగవేత కార్యక్రమాలు ఏదన్నా పాటించారా, ఎగవేత కార్యక్రమాలు పాటిస్తే దాన్ని శోధించి బయటపెట్టి నువ్వు ఈ విధంగా ఎగవేసావు కాబట్టి దానికి నాకు రావాల్సిన ట్యాక్స్తో పాటు మీరు అపరాధ రుసుము కూడా కట్టాలి, అంటే పెనాల్టీ కూడా కట్టాలని మీకు నోటీసులు జారీ చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఇది ఎంతవరకు మీ ఆదాయం మీద, ఇన్కమ్ ట్యాక్స్ అంటేనే ఆదాయపు పన్ను, మీకు వచ్చిన ఆదాయం మీద విధించే పన్ను. తర్వాత అసలు అది ముఖ్యం కాదు, అసలు మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ ఆర్థిక మీద, అంటే మీకు inflow and outflow of money మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అది ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే డబ్బుని విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ, అంటే మీలో చాలామందికి, అంటే పెద్ద పెద్ద వాళ్ళకు కూడా కోటి రూపాయల మన శాలరీ ప్యాకేజ్ ఉన్న ఉద్యోగస్తులు కాడి నుంచి మిగతా వాళ్ళ వరకు ఎలా ఉంటుందంటే బ్యాంకులో ఉన్నదంతా వైటు, బ్యాంకు ద్వారా వచ్చిన డబ్బులు ఎన్ఈఎఫ్టీ ద్వారా కానీ ఆర్టీజీఎస్ కానీ లేకపోతే ట్రాన్స్ఫర్ ద్వారా కానీ you UPI పేమెంట్లో కానీ ఏది ద్వారా వచ్చినా అది వైటు, తెల్లగా మెరుస్తూ ఉంటుంది. తర్వాత అలాగే మనం ఏది చెల్లించినా ఎలా చెల్లిస్తాము, నేను ఇప్పుడు చెప్పిందే ఇదే దారి, U P I payments, N E F T, R T G S, bank transfers, cheque payments, డీడీలు ఇవన్నీ కూడా ఎవరికి చెల్లించినా అది వైటే. కాబట్టి వైట్ మీదనే నేను నడుస్తున్నాను కాబట్టి నేను అన్ని పద్ధతులు పాటిస్తున్నాను కాబట్టి నేను నా మీద ఏ విధమైన అపరాధం మోపడానికి అవకాశం లేదు కాబట్టి నిరందిగా ఉంటున్నాడు ఇప్పుడు వరకు. కానీ దీంట్లో ఒక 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 పాయింట్ అందరూ మీరు మర్చిపోయింది ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ మనీ. నిన్న నిన్నటి రోజున ఒక వీడియో పెట్టాను, మళ్ళీ చూడండి కావాలంటే. అన్ఎక్స్ప్లెయిన్డ్ మనీ అంటే మీరు మీకు వచ్చిన డబ్బులకి వివరణ చెప్పలేకపోతే ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎవరిచ్చారు, ఏ సందర్భంలో ఇచ్చారు అనే దానికి ఆ ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉండి తీరాలి. బ్యాంకు ద్వారానే వచ్చింది, చెక్కు ద్వారానే వచ్చింది, దాంట్లో ఆక్షేపణ ఏం లేదు. అట్లనే మీరు ఖర్చు పెట్టిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, ఏ విషయంలో ఆ ఖర్చు ఎటు దారి తీసింది అనే దానికి ప్రశ్న కూడా ఉంది. అటు అటు ఉంది, ఇటు ప్రశ్న ఉంది. అంటే ఎక్స్పెండిచర్ మీద మీరు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది, తర్వాత ఇన్ రెసీట్స్ వల్ల మీద సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. నా డబ్బు నా ఇష్టం, బ్యాంకులో వేసుకుంటే వైట్ అన్నారు కదా, అంత బ్యాంకు క్యాష్ మూమెంట్ వద్దన్నారు కదా అంటే వద్దన్నారు కరెక్టే. కానీ అందుకని తెలివితేటలు మనం తెలివితేటలు ఎలా ఉపయోగిస్తున్నాము? అరే బాబు నువ్వు నువ్వు క్యాష్ ఇవ్వకరా, ఎవడి పేరునో డబ్బులు వేసి ఆడి దగ్గర నుంచి నాకు ట్రాన్స్ఫర్ చేయించరా అంటారు. అంటే నీ పాపం గడిచిపోయింది అన్నారు. ఎవడి పేరున వాడెవడు మరి? వాడికి నీకున్న రిలేషన్ ఏంటి? వాడు నీకు ఎందుకు ఇచ్చాడు? అప్పిచ్చాడా? లేదా నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చాడా? ఎవడు తరపునో ఇచ్చాడా? ఇవన్నీ కదా ముఖ్యం. అందులో ఇంకోటి మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు యాభై వేల రూపాయల దాటి మీ అకౌంట్లో డబ్బులు వేయాలన్నా కూడా మీ పాన్ నెంబర్ కోడ్ చేయాల్సిందే. ఈ పాన్ నెంబర్ కోడ్ చేయటం వల్ల ఇమ్మీడియట్గా డేటాబేస్లోకి మీరు మీ యొక్క లావాదేవీలు వెళ్ళిపోతాయి. మీరు ఇల్లు కొన్నా ముప్పై లక్షల దాటి కనుక మీరు ఇల్లు కొన్నా అమ్మినా డేటాబేస్లో మీ డీటెయిల్స్ ఉంటాయి. ఎక్కడ కొన్నారు, ఏ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీ రిజిస్ట్రేషన్ అయింది, ఏ రోజున రిజిస్ట్రేషన్ అయింది, ఎంత డబ్బులకి రిజిస్ట్రేషన్ అయింది, అన్ని వివరాలు దాంట్లో పొందుపరిచి మీకు దాంట్లోకి వచ్చేస్తుంది. మీకు నోటీసే ఇవ్వాలని అక్కర్లేదు, మీకు లాగిన్ అయితే మొత్తం ఈ డీటెయిల్స్ మొత్తం కనిపిస్తాయి. మీకు ఏ బ్యాంక్ నుంచి సే సేవింగ్స్ బ్యాంక్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది, ఏ బ్యాంక్ నుంచి ఎఫ్డిఆర్ల మీద ఇంట్రెస్ట్ వచ్చింది, తర్వాత ఎక్కడ మీరు డివిడెండ్లు వచ్చినాయి మీకు, ఎక్కడ మీరు మ్యూచువల్ ఫండ్స్ కొన్నారు, షేర్లు కొన్నారు, కంప్లీట్ పూర్తిగా స్కానింగ్ రిపోర్టే అనుకోండి, ఆ రిపోర్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఇవన్నీ వాటికి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. నిన్నటిదాకా ఏదో గడిచిపోయింది అనుకోండి, కానీ ఇప్పుడు గడిచే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా ఇప్పుడు ఏమంటున్నారు, నిన్నటి విషయం అడగట్లేదు, మొన్నటి విషయాలు కూడా అడుగుతున్నారు. అంటే మీకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ నుంచి కూడా అడుగుతున్నారంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు నిన్న జరిగిందంటే ఏదో గుర్తుంటుంది, ఏదో చేస్తాం, కానీ మొన్నటి విషయాలు ఎప్పుడుదో గడిచింది, జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఇష్టం వచ్చినట్టుగా క్యాష్ని ఖర్చు పెట్టకండి. ఇప్పుడు ఇంకోటి ఏంటి, రెండు లక్షలు దాటి మీకు ఒక్కొక్కరికి ఇంతంత దొంతరు ఉంటుంది క్రెడిట్ కార్డులు, అన్ని రకాల క్రెడిట్ కార్డులు ఉంటాయి. ఈ కార్డు నుంచి తీసి ఆ కార్డుకి, ఆ కార్డు నుంచి తీసేసి మొత్తం చైన్ లింక్ కట్ అయ్యేంత వరకు క్రెడిట్ కార్డులు వాడుకుంటారు. కానీ క్రెడిట్ కార్డులు వాడకం సంవత్సరానికి రెండు లక్షలు మించి ఉండకూడదు. అంటే అపరాధం అని కాదు, రెండు లక్షల మించి కనుక క్రెడిట్ కార్డు ఉంటే దానికి మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకు ఖర్చు పెట్టారు? బంగారం కొన్నారా, లేకపోతే ఏదైనా వడ్డీ వ్యాపారం చేశారా మీరు? ఎందుకంటే క్రెడిట్ కార్డుల ద్వారా కూడా వడ్డీ వ్యాపారం చేస్తున్నారు ఇప్పుడు. ఇవన్నీ ఇవన్నీ వివరణ ఇవ్వడానికి మీకు ఎలా ఉంటుందంటే బుచ్చెమటలు పడతాయి.
ఇవాళ ఫైల్ స్మైల్ అండ్ గో అనే నినాదం లేదండి. మీరు ఫైల్ చేసి హాయిగా నిద్రపోయే పరిస్థితి ఇప్పుడు లేదు. తర్వాత మొన్నటి వరకు ఐదు సంవత్సరాల లోపు వరకు ఎట్లా పడితే అట్లా రిఫండ్లు తీసేసుకున్నారు, అది ఇది ఉన్నారు మొత్తానికి. కానీ అవన్నిటికి మీరు ఖర్చులు, ఎందుకంటే కాలేజీ నుంచి మీ పిల్లలు కట్టే ఫీజు రెసిప్ట్లు తీస్తున్నారు, చిట్ ఫండ్ కంపెనీలు ఇది తీస్తున్నారు, అంతటా మీరు ఏమి చేసినా డేటాబేస్లోకి వెళ్ళిపోతుంది. కంప్లీట్ వివరణ ఇవ్వాలి. అంతేగాని నా నేను తెల్ల బట్టలు వేసుకున్నాను, నేను ఎలా తెల్లగా స్వచ్ఛంగా ఉన్నానంటాం తప్పు. తెలుపు నలుపుకి భేదం తెలుసుకుంటే మాత్రమే మీరు హ్యాపీగా ముందుకెళ్ళగలుగుతారు, లేకపోతే వెళ్ళలేరు. కాబట్టి ఇప్పుడు దాకా జరిగింది, ఒకవేళ నోటీస్ వస్తే దాని గురించి ఆన్సర్లు వెతుక్కుందాం. ఇక ముందు జరగాల్సింది ఈ క్రోధినామ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా ఎట్లా పడితే అట్లా ఖర్చు పెట్టకండి. ఎట్లా పడితే అట్లా డబ్బులు వస్తే దానికి వివరణ మీరు రాసి పెట్టుకోండి. ఆ వివరణలో కూడా ఒక సూటబుల్ వివరణ లేకపోతే కూడా డేంజర్ ఉంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా జరుగుతుంది ఏంటంటే మీ అందరికీ తెలుసు, అందరూ ఏదో చిన్నదో పెద్దో ప్రాపర్టీ కొనుక్కుంటున్నారు. కొనుక్కుంటే అరవై లక్షల ప్రాపర్టీ అంటే ముప్పై లక్షలకు రిజిస్ట్రేషన్ అంటున్నారు, ముప్పై లక్షలు నగదుగా ఇమ్మంటున్నారు. ఆ నగదుగా కూడా చాలామంది ఏం చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు అయితే వాళ్ళు ఒక మార్గం అన్వేషిస్తారు, మామూలు అయితే ఏం చేస్తారు, ఆ డబ్బు తీసుకెళ్ళి బ్యాంకులో వేసేస్తారు. ఆయన అకౌంట్లో కాకపోయినా ఆ భార్య పేరునో పిల్లల పేరునో, పిల్లలు చదువుకుంటున్న పిల్లల పేరును కూడా వేసేస్తున్నారు. లక్షల లక్షలు చదువుకుంటున్నారు వాళ్ళు. ఉన్నారా? ఇంటర్మీడియట్ చదువుకుంటున్న పిల్లలకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? మనం ఇస్తేనే కదా, తల్లిదండ్రులుగా మనం ఇస్తేనే కదా మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? మరి దానికి ఆన్సర్ ఎట్లా ఎప్పుడు ఇవ్వాలి మనం? లేకపోతే గమ్మత్తు ఇంకో కొన్ని గమ్మత్తులు బయటకు వస్తుంది ఏంటంటే, అది క్యాష్ ఇస్తే పట్టుకుంటున్నారు వీళ్ళు, క్యాష్ ఇస్తే క్యాష్ వివరణ అడుగుతున్నారు. Cash deposit and cash withdrawal are most dangerous. అడుగుతున్నారని ఏం చేస్తున్నారు మీరు, చెక్ రూపంలో ఇచ్చేస్తున్నారు. చెక్ రూపంలో వాళ్ళు అడిగిన పేరుని ఇచ్చేస్తున్నారు. పాలేరు పేరునో, డ్రైవర్ పేరునో, సెక్యూర్ ఎవరు అసలు వాళ్ళు ఏదో నాలుగు పేర్లు చెప్తున్నారు, నాలుగు పేర్లు ఇచ్చేస్తారు. ఈ నాలుగు పేర్లు ఎవరికి పేమెంట్ చేశారు అంటే మీ దగ్గర వివరణ లేదు. ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇస్తారు అసలు డ్రైవర్కి మీకు సంబంధం ఏంటి? ఇన్ని వివరాలు అడుగుతున్నారు. వాళ్ళు ఏ వివరం అడుగుతున్నారు అనేది కూడా ఇప్పుడు నేను చెప్పలేను. నోటీస్ వస్తే తప్ప ఆ నోటీసులో ఉన్న వివరాల్ని ఇలాగే ఉండాలి, వివరణ క్వశ్చనేర్ ఇలాగే ఉండాలని మాత్రం ఎక్కడా కనపడట్లేదండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్దవాడిగా, అనుభవజ్ఞుడిగా ఈ క్రోధినామ సంవత్సరంలో మీ అందరి శ్రేయస్సు కోరి మీరందరూ సుఖమయమైన జీవితాన్ని మీ పిల్లాపాపలతో గడపాలని కోరుకుంటూ జాగ్రత్తగా ఉండండి. నేను నా సంపాదన నా ఇష్టం అనేటట్టుగా దాన్ని డిజైన్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. సో నేను నిన్న మొన్న చెప్తున్నాను, ప్రతిదీ ఒక ఎపిసోడ్గా చెప్తానండి. ఎందుకంటే ఈ రోజున ఎందుకో ఈ విషయం చెప్పాలనిపించింది. ఇదే ముఖ్యమైన విషయం ప్రతి ఒక్కళ్ళ ఈ విషయంలో ఇదే ముఖ్యమైన ఘట్టం కాబట్టి రేపటి నుంచి ఎపిసోడ్ రూపంలో ఇస్తాను. ఎందుకంటే చాలా చాలా అంటే చాలా మీరు నమ్మలేని నిజాలని చాలా చెప్తాను కాబట్టి ఫాలో అవుతారని ఆశిస్తూ I'm taking leave from this very video. Good day.